అసలు వార్త ఏంటి, వీడు చదివే వార్త ఏంటి, అసలు వార్తల్ని ఎలా తారుమారు చేస్తాడో చూడండి.
మొత్తం పాలకులు తీసుకొచ్చిన అప్పు దగ్గర దగ్గర 7 లక్షల కోట్లకు చేరింది.
5 సంవత్సరాల పాలనలో అప్పుల్ని చూస్తే as on March 31, 2022 4,08,000 కోట్ల రూపాయలకు చేరింది.
ఈ రోజు 10 లక్షల కోట్ల రూపాయల అప్పు.
అధికారంలోకి వచ్చిన నాటి నుండి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినటువంటి అప్పు 10,77,006 కోట్ల రూపాయలు.
ఆర్థిక శాఖ మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు 2022 మార్చి నాటికే ఏపీ అప్పు 10 లక్షల కోట్లు.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది.
నవ్యాంధ్రపై 10,51,000 కోట్ల రుణభారం మోపారు.
2019-24 మధ్య కాలంలో ఇప్పటి వరకు అన్ని రకాల అప్పులు కలిపి 14.49 లక్షల కోట్ల మేర ఉన్నట్టు సీఎం వివరించారు.
అప్పు 19 మార్చికి 3,75,000 కోట్లు, 12 జూన్ 2024కి 9,74,000 కోట్లు ఇప్పటికొచ్చిన లెక్కల ప్రకారం.
10 లక్షల కోట్ల రూపాయలు అప్పులున్నాయి. 1,00,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాలి.
అప్పులన్నీ కూడా విత్ ఇన్ లిమిట్స్ జరిగినప్పటికీ కూడా Chandrababu Naidu గారు ఏ రకంగా దుష్ప్రచారం చేస్తూ పోయారు. వాళ్ళు ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్లో రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఎంతుంటాయి ఒక్కసారి చూద్దాం వాళ్ళ బడ్జెట్ డాక్యుమెంట్స్.
ప్రభుత్వం 2023-20 నాటికి సవరించినటువంటి అంచనాలు 4,91,91,734.11 కోట్ల అధ్యక్ష.
దీంట్లో ఒక్కసారి గమనిస్తే పబ్లిక్ డెట్ వీళ్ళు చూపించిన దాని ప్రకారమే మా ప్రభుత్వం దిగిపోయే నాటికి 6,46,000 కోట్ల రూపాయలు. మరి ఎక్కడ 14 లక్షలు, ఎక్కడ 11 లక్షలు, ఎక్కడ 12.5 లక్షలు, ఎక్కడ 10 లక్షలు, చివరికి వచ్చేసరికి 6,46,000 కోట్లకు తెంచినారు. మళ్ళీ వీళ్ళు ప్రచారం చేసినట్టుగా 14 లక్షల కోట్లు ఏమైంది, 12.5 లక్షల కోట్లు ఏమైంది, 10 లక్షల కోట్లు ఏమైంది? మీరు చూపించిన బడ్జెట్ డాక్యుమెంట్ల ప్రకారమే గవర్నమెంట్ డెట్ 6,46,000 కోట్లను మాత్రమే చూపిస్తున్నారు. మరి ఇవన్నీ ఇంతకు ముందు చేసిన ప్రచారాలు దుష్ప్రచారాలే కదా, మరి ఆ మాదిరిగా చేయడం ధర్మమేనా?
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే ఎలారా మీతోటి?